ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నాను, like based on Zorin O S seventeen point one. Actually నేను zorin os seventeen పైన చేశాను. ఇది సెవెంటీన్ పాయింట్ వన్ అనేది user friendly Linux operating system. ఇది Wine nine point zero latest version of bottles and expanded database. ఇది డిటెక్ట్ చేస్తుంది installer files for popular Windows apps and games. So ఇంకా లేట్ చేయకుండా జస్ట్ డౌన్లోడ్ చేసి చూద్దాము. ఇందులో ఫీచర్స్, అడ్వాన్స్ ఫీచర్స్ ఏమున్నాయి, zorin os కంటే కూడా అడ్వాన్స్ ఫీచర్స్ సెవెంటీన్ పాయింట్ వన్లో ఏమున్నాయి అన్నది ఒక్కసారి చూద్దాము. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి zorin O S seventeen point one అని టైప్ చేయండి. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు download Zorin O S seventeen point one pro అని ఉంది. సో ఇక్కడ zorin os ఉంది కదా, కింద స్క్రోల్ చేసినాక కోర్ పైన క్లిక్ చేయండి, డౌన్లోడ్ ఫ్రీ. సో నేను నెక్స్ట్ రుఫూస్ డౌన్లోడ్ చేస్తున్నాను. ప్రతి బూటబుల్ పెన్ డ్రైవ్కి రుఫూస్ అవసరం కదా. సో రుఫూస్ గూగుల్ క్రోమ్లో రుఫూస్ అని టైప్ చేసి రుఫూస్ ఒకసారి డౌన్లోడ్ అయిపోయాక రుఫూస్ ఓపెన్ చేసి sixteen G B pen drive insert చేయండి. సిక్స్టీన్ జీబీ పెన్ డ్రైవ్లో డేటా ఏదైతే ఉందో ఆ డేటా మొత్తము వేరే పెన్ డ్రైవ్లో కాపీ చేసుకోండి, లేదంటే ఇందులో ఎరేజ్ అవు అవుతుంది మనకి. సో ఒక్కసారి సిక్స్టీన్ జీబీ పెన్ డ్రైవ్ రుఫూస్కి ఇన్సర్ట్ చేసినాక మన zorin os ఐఎస్ఓ ఇమేజ్ని డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి అండ్ then start పైన క్లిక్ చేయండి. అండ్ తర్వాత సిస్టమ్ని రీస్టార్ట్ చేయండి. అండ్ సిస్టమ్ రీస్టార్ట్ చేసినాక మనం ఇక్కడ చూడొచ్చు, లైక్ ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అవి ఉంటాయి. సో కొంచెం టైం పడుతుంది. M D five some values.
Zorin O S అని ఉంది ఇక్కడ. ఇన్స్టాల్ zorin os దానిపైన క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ నేను ఇండియన్ సెలెక్ట్ చేసుకుంటాను. Keyboard layout Indian and then continue. And install ఇక్కడ అప్డేట్స్ అండ్ అదర్ సాఫ్ట్వేర్ ఉంది కదా, ఇన్స్టాల్లో third party software for graphics and వైఫైని select చేసుకొని కంటిన్యూ చేశాను. First option install now and continue. ఇక్కడ ఇండియా సెలెక్ట్ చేసుకుందాము అండ్ కంటిన్యూ. ఇక్కడ మన who are you అంటే మన యూజర్ నేమ్ అండ్ డీటెయిల్స్ ఇచ్చేయాలి. And then Zorin O S seventeen start అయిపోయింది. ఇన్స్టాలేషన్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయింది. Restart now. ఇక్కడ జెడ్ ఐకాన్ వచ్చేసింది. Please remove the installation medium then press enter. Okay, ఇక్కడ చూడండి, జోరిన్ అని వచ్చేసింది. So welcome to Zorin O S seventeen point one ఉంది. స్టార్ట్ టూర్ అని ఉంది, నో thanks అని ఉంది. సో నేను నో thanks పైన క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఫీచర్స్ అండ్ ఆల్ చూద్దాము. ఇక్కడ చూడండి, volume settings and network, Bluetooth, background, notification, search, చాలా ఫీచర్స్ ఉన్నాయి ఇందులో. Zorin appearances, files, documents, downloads, music, picture, videos, graphics, internal. And weather and ఇక్కడ ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Office, system updates and data, colour, region, language, accessibility. So ఇవన్నీ ఫీచర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా డౌన్లోడ్ చేయాలంటే డౌన్లోడ్ చేసుకొని చూడండి. హోప్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.